అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu సృష్టి రహస్యాన్ని ప్రారంభించే ముందు గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కాణ్వముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయీ సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీకృష్ణ. ఆదిగురువైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, అదేవిధంగా శుక్ల యజుర్వేదానికి మూల గురువైనటువంటి కాత్యాయని మైత్రేయ సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ శ్రీమన్నారాయణుడికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞానసభ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సృష్టి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ ప్రవచనంలో సృష్టి రహస్యము అనేటటువంటి ఈ ప్రవచనంలో సృష్టి కార్యక్రమం అనేది ఏ విధంగా జరుగుతోంది, మొదట ఏమి సృష్టించాడు పరమాత్మ, ఏది ప్రారంభము ఏది అంతము అనే వాటి మీద ఇప్పటికీ కూడా ఎవరికీ కూడా స్పష్టమైనటువంటి అవగాహన అయితే లేదు. ఇక్కడ ఒక విషయం మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది వృద్ధులు అయినటువంటి వారు ప్రవచనాలు, ఉపన్యాసాలు వినడానికి వెళ్తూ ఉంటారు దేవాలయాల్లో. అక్కడ అనాదిగా ఇది జరుగుతూనే ఉంది, పక్కన దేవాలయాలు ఉంటే వెళ్తూ ఉంటారు. కొంతమంది ఉపన్యాసము చెప్పేటటువంటి వారు, ప్రవచనం చెప్పేవారు పెద్దవారిని గౌరవించాలి కదా. ప్రవచనం చెప్తున్నారు అంటే వారు జ్ఞానము సంపాదించారు. జ్ఞానము సంపాదించి వారు ఏమని చెప్తున్నారు? మేము ఆ యొక్క ఆ పరమాత్మని తెలుసుకున్నాము, చూసాము అని కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మరి పరమాత్మను తెలుసుకున్నప్పుడు ఈ దేహానికి వచ్చినటువంటి మాలిన్యము, వాసన వీటి మీద ఎందుకని వృద్ధులను దూరంగా ఉంచాలి అంటే ఏదో అభిమానంతోనో వారి పట్ల గౌరవంతోనో వృద్ధులు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఒక అంటే వారి నుంచి ఒక దుర్వాసన వస్తుంది అంటూ చాలామంది మాట్లాడుతూ ఉంటారు.
చూడండి, ఈ ప్రపంచంలో దేహము అనేటటువంటిది శాశ్వతమైనది కాదు, అశాశ్వతము. ఏది శాశ్వతము? ఆత్మ ఒక్కటియే శాశ్వతము. ఈ అశాశ్వతము అయినటువంటి దేహము మీద సామాన్యులైనటువంటి వారికి మోహ వ్యామోహాలు ఉంటాయే కానీ మేము అన్నీ తెలుసుకున్నాము అంటూ పురాణాలు చెప్తున్నటువంటి వారు, వేదాంతాన్ని గురించి మాట్లాడుతున్నటువంటి వారు అలా వారి దేహం నుండి ఏదో వాసనలు వస్తున్నాయి అని అవి తమకు ఇబ్బందికరము అంటున్నారే, అది ఎంతవరకు వారు మాట్లాడుతున్నది సమంజసంగా ఉంది అని విజ్ఞైనటువంటి అలా మాట్లాడుతున్న వారు ఆలోచించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది వీరికి దేహ వ్యామోహాన్ని వదిలేయమని చెప్తూ మరి అదే దేహ వ్యామోహాన్ని వీరు కలిగి ఉంటున్నారు అంటే మనం ఏదైతే ఆచరిస్తున్నామో అనుసరిస్తున్నామో అది మాత్రమే మనం వేరే వారికి చెప్పాలి, అవునా కాదా? ఇక్కడ దేహం అనేది అశాశ్వతమైనటువంటిది. ఈరోజు మీరు యవ్వనంలో ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి మీరు వేరే వారి దేహముని, వృద్ధుల యొక్క దేహంలో ఏదో కొన్ని రుగ్మతల వల్ల ఏదో ఒక వాసన అనేది వస్తుంది అంటున్నారు. అసలు వాసన అనే జ్ఞానం అనేది కలిగి ఉండకూడదు. అంటే దుర్వాసనైనా మంచి వాసనైనా కూడా ఒకే విధమైనటువంటి భావన కలిగి ఉండాలనే కదా చెప్తున్నారు. అంటే సుఖ దుఃఖాలను ఏ విధంగా సమానంగా చూడాలో, మల్లెపువ్వు అయినా వేరే దుర్గంధమైనా కూడా ఆ మల్లెపూల వాసన అని వారు భావనలో ఉన్నారు అంటే వారు కామంతో ఉన్నారు, మోహంలో ఉన్నారనే కదా అర్థం. మరి మేము జయించాము అని చెప్తున్న మీరు అదే కామమోహాన్ని కలిగి ఉంటున్నప్పుడు ఎదుటివారు మీరు చెప్పిన విషయాలను ఏ విధంగా వినగలుగుతారు? పిల్లలైనటువంటి వారు, యువకులైనటువంటి వారు, ఈ మాట మాట్లాడుతున్న వారు కూడా ఏదో ఒక రోజు వారికి కూడా వృద్ధాప్యం వస్తుంది కదా. అదేవిధంగా ఈ వివాహ విషయాలలో అందంగా ఉందనో, ఆ స్త్రీ అందంగా ఉంది అంటూ వారి వెనకాల వెంపర్లాడుతూ తిరుగుతూ ఉంటారు. అదే ఒక పురుషుడు ఆ స్త్రీ ఏదో దేహాన్ని చూసి, ఆమె రంగును చూసి ఆమె అందంగా లేదనో ఆమెని బాధ పెట్టేలా, ఆమె పరివారాన్ని తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టేలా చాలామంది పురుషులు వారి తల్లిదండ్రులు తల్లి మాట్లాడుతూ ఉంటారు. వీరి యొక్క దేహం శాశ్వతమా? ఈ వ్యక్తి శాశ్వతంగా ఉంటాడా? ఎంతకాలం ఉంటాడండి అతను? అతనికి వృద్ధాప్యం రాదా? అతని తల్లికి వృద్ధాప్యం రాదా? అతని అక్క చెల్లెళ్ళకి వృద్ధాప్యము రాదా?
ఎందుకు రాదు? ఈ దేహం శాశ్వతమా? అంతర్గతంగా ఉన్నటువంటి సౌందర్యాన్ని చూడాలి కానీ వారి యొక్క ప్రవర్తన గౌరవంగా ఉన్నారా, నడవడిక ఏమిటి, ఈమెని వల్ల ఇతను ఏ వేదన జ్ఞానాన్ని సంపాదించుకొని మోక్షాన్ని పొందడానికి ఏవైనా మార్గం ఏమైనా చూపిస్తుందా, ఇటువంటి ఆలోచన చేయాలే కానీ కేవలము బాహ్య సౌందర్యము, ధనము, ధనము శాశ్వతము కాదు. కానీ జీవించడానికి ధనము కావాలి కొద్దో గొప్ప, లేకపోతే ఈ లోకంలో జీవించలేరు కాబట్టి లౌకికపరమైనటువంటి జీవితంలో. కానీ దేహ సౌందర్యం అనేది శాశ్వతమా అండి? ఎన్ని సంవత్సరములు ఆ సౌందర్యం ఉంటుంది, ఎన్ని సంవత్సరముల రంగు ఉంటుంది? ఇదంతా కూడా అజ్ఞానంతో మాయామోహాలతోటి ఇలా మాట్లాడుతున్నారే. వీళ్ళందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే ఇక్కడ కర్మ సిద్ధాంతం చెప్తుంది, ఆ స్త్రీ ఇప్పుడు బాధపడుతున్న స్త్రీ ఒకప్పుడు పురుషుడిగా ఉండి, అతను ఆ పురుషుడు స్త్రీగా ఉండి, అంటే జీవాత్మ, ఈమెలో ఉన్న జీవాత్మ ఒకప్పుడు పురుష స్త్రీలో ఇప్పుడు స్త్రీగా కనిపిస్తున్నటువంటి ఈ దేహంలో ఉన్న జీవాత్మ ఒకప్పుడు పురుషునిగా ఉంది. ఇప్పుడు పురుషుడిగా కనిపిస్తున్నటువంటి దేహము కలిగిన జీవాత్మ ఒకప్పుడు స్త్రీగా ఉన్నాడు. ఉండి అతను ఆమెను ఇబ్బంది పెట్టాడు కాబట్టి మరుజన్మలో ఆమె అతనిని ఇబ్బంది పెడుతూ ఉంది. అంటే అతను ఏ విధంగా ఆమె ఏ విధంగా అతను ఏ విధంగా అయితే గత జన్మలో ఆమెను బాధించాడో తిరిగి మరియు అతను ఆమెలాగా మారి ఈమెని బాధిస్తూ ఉన్నాడు. అది ఏ కర్మ సిద్ధాంతము, అది ఏ సృష్టి రహస్యము. అంటే కర్మ దేహము, ఆ దేహం అనేది ఆత్మదేహాన్ని వదిలివేసిన తర్వాత లోకాల్లో రకరకములైనటువంటి కష్టాలు ఉంటాయి అని అభూతంగా కల్పనలు చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా మానవుడిని సన్మార్గము వైపు తీసుకువెళ్ళడానికి చెప్తున్నటువంటి మాటలు. అదేవిధంగా కార్తీక పురాణంలో కూడా తప్పు అంటే అలా పుణ్యం వస్తుంది, నీకు శిక్ష పడుతుంది ఆ లోకంలో అంటేనే మానవుడు కొంచెమైనా భయంగా ఉంటూ ఆ శిక్ష పడుతుంది అనే భావనతో అయినా కొన్ని కర్మలు అంటే కొంత తమో గుణాన్ని వదిలిపెడతాడని, కొంత సత్వగుణముతో ఉండి దైవారాధన చేస్తాడు. అంటే దైవారాధన కేసి వెడుతున్నాడు అంటే కొంత సమయమైనా అతను తమో గుణంతో చెడ్డ పనులు చేయకుండా ఉంటాడు అని ఈ పురాణముల్లో కథలని చెప్తున్నారు. అలా చెప్తేనే కదా అర్థమవుతుంది. అదేవిధంగా పరలోకంలో శిక్షలు అంటున్నారు. దేహము లేనప్పుడు శిక్షలు ఉండవు. జీవాత్మ అంటే ఒక జ్యోతి స్వరూపము, కాంతివంతమైనటువంటిది, అత్యధికమైనటువంటి కాంతి కలిగి ఉన్నటువంటిది జీవాత్మ అంటే.
పైకి వెడుతున్న కొద్దీ, ఊర్ధ్వలోకాలకి ప్రయాణిస్తున్న కొద్దీ కూడా శక్తిని సముపార్జించుకుంటుంది. అంటే దేహము లేదు అంటే బరువు లేదు, అంటే తేలికైన వస్తువు గాలిలో ఎగరగలుగుతుంది కదా, బరువైన వస్తువు గాలిలో ఎగరగలుగుతుందా? ఇది మనకు తెలుసున్నటువంటి లోకంలో కనిపిస్తున్నటువంటి పరమసత్యము కదా. కాబట్టి ఒక తప్పు చేసిన వారు, కర్మ చేసినటువంటి వారు ఇలా పూజా పునస్కారాలు నదిలో మునిగితే కర్మలు తొలగిపోవు. కానీ వారిలో ఉన్న ఆలోచనలను కొంత సన్మార్గం వైపు తీసుకురావడానికే ఇవి పెట్టారు. కానీ చేసినటువంటి తప్పు అనేటటువంటిది ఉందే, వారు చేసిన చెడు కర్మ, ఆ కర్మను వారు అనుభవించాలంటే వారు జీవాత్మ తిరిగి భూలోకంలో జన్మ తీసుకుని మాత్రమే అనుభవిస్తుంది అనుట పరమసత్యము. ఎందువలనంటే చాలామందిని చూస్తూ ఉంటాం కదా నిత్యం, వారిలో కొంతమంది ఉంటారు, అంటే పుట్టుకతోనే గుడ్డివారిగా పుడతారు. ఆ పసిబిడ్డ ఏ పాపము చేసింది? వారి తల్లిదండ్రులు కూడా ఎంతో మంచివారు, దైవభక్తి కలిగి ఉంటారు. కానీ వారికి పుట్టిన సంతానం అనేది గుడ్డివారిగాను, చెవిటి వారిగాను, మూగవారిగాను, కొంతమంది వ్యాధులతోటే పుడుతూ ఉంటారు. ఎందుకు వారు అలా జన్మించారు అంటే ఇక్కడ ఆ జీవాత్మ పూర్వజన్మలో చేసినటువంటి చెడు కర్మ ఫలితాలని ఈ దేహంలో తీసుకొని అనుభవించడం కోసమని దేహాన్ని ప్రసాదించాడు పరమాత్మ. అంటే ఆమె ఆ జీవాత్మ గత జన్మలో ఎవరి కాళ్ళైనా విరగకొట్టిందనుకోండి ఆ జీవాత్మ అంతకుముందు వేరే దేహంలో, అతను అప్పుడు ఆ జన్మలో పెద్ద రౌడీతనం చేస్తూ ఉంటాడు. అల్పుడైన వారిని కాళ్ళు విరగొట్టి, చేతులు విరగొట్టి, వారి కళ్ళుని పొడిచివేసి వారి చెవులకు ఇబ్బంది కలిగించడము, వారికి కొన్ని రకములైనటువంటి అంటే తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలని వీరు పూజలు అవి చేసి వారిని ఇబ్బంది పెట్టారనుకోండి, వారిని వారి వ్యక్తిగత జీవితంలో కానీ వారి ఆరోగ్యాన్ని కానీ వారిని బాధ పెట్టి నడవని ఇలా చేశారనుకోండి, ఏమవుతుంది? ఇతను ఈ జీవాత్మ బాధపడుతూనే వెళ్ళిపోతుంది. కానీ ఇలా బాధపడిన జీవాత్మ మరొక జన్మెత్తుతుంది. ఈ జీవాత్మను బాధ పెట్టిన ఇంకో జీవాత్మ ఏదో దేహంలో ఉంది కదా, అహంకారంతో మదంతో చేసింది కదా, బలంతో, ఆ డబ్బు అహంకారము వేరొక అహంకారంతో, ఆ జీవాత్మ కూడా ఈ దేహాన్ని వదిలేసిన తర్వాత మళ్ళీ దేహాన్ని తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు ఏదైతే వారికి చేసిందో అవన్నీ కూడా ఈ జీవాత్మకు వస్తాయి. కాబట్టి ఈ జీవాత్మ ఏ సమయంలో చేసిందో ఆ సమయానికి ఎంతకాలం చేసిందో అంతకాలానికి ఆయా కర్మని అనుభవిస్తుంది.
కొన్ని జీవాత్మలకు 10 సంవత్సరములు అనారోగ్యంతో బాధపడిన తర్వాత మళ్ళీ ఆరోగ్యం కుదుట పడుతుంది అనుకోండి. ఎందుకు కుదుట పడుతోంది అంటే జీవాత్మ వేరే గత జన్మలో ఒక జీవాత్మని ఒక 10 సంవత్సరాలు బాధ పెట్టింది అనుకోండి, అతని వల్ల ఇతను మరియు ఆ 10 సంవత్సరములు అనారోగ్యంతో ఉండి తర్వాత మళ్ళీ రోగం అనేది నయం అయ్యుతుంది. నయమైపోయింది, ఆ పూజ చేయడం వల్ల నయమైపోయిందనో వైద్యం చేయడం వల్ల నయమైపోయిందనో అనుకుంటారు, కానీ కాదు. ఈ వైద్యము పూజలు ఇవన్నీ కూడా మాయామోహము, లౌకిక ప్రపంచంలో మాట్లాడుకునే మాటలే. కానీ అతని యొక్క కర్మఫలము అంతం అయినందువలన అతను ఆ వ్యాధి నుంచి బయటపడ్డాడు అనేది ఇక్కడ అన్నది పరమ సత్యము. అదియే సృష్టి, అదియే మాయామోహము, అదియే సృష్టి రహస్యము, ఇదియే పరమ సత్యము. కావున ఆత్మకి చావు, ఆత్మ దేహ అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఆత్మకి చావు లేదు. ఆత్మకి చావు అనున్నది ఒట్టి భ్రమ, మూర్ఖులు మాట్లాడేటటువంటి మాటలు. ఆత్మ చైతన్యము, ఆత్మకి శక్తి కాంతివంతమైనటువంటిది. అది ఆ దేహమును వెడలింది అంటే మరణము అనున్నది ఆత్మకు కాదు, కేవలము దేహమునకి మాత్రమే అనుట పరమసత్యము. ఆత్మ వేరొక దేహమును స్వీకరించుట అనున్నది కూడా పరమ సత్యమైనటువంటి విషయము. కావున ఈ దేహమును ధరించి మానవుడు చేసినటువంటి మంచివైనా చెడైనా కూడా అవన్నీ కూడా ఎవరికి వస్తాయి అంటే ఆత్మకు సంక్రమించును కానీ దేహమునకు కాదు అను విషయము గ్రహించవలెను. అదియే పరమ సత్యము. అజ్ఞానముతో కూడి ఉన్నటువంటి వీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ దేహ వ్యామోహాన్ని వదలని వాడు ఎప్పటికీ కూడా మోక్షాన్ని పొందలేడు, మరియు మరియు జన్మలు ఎత్తుతాడు. కావున నదిలో మునిగిన కానీ, పూజ చేసిన కానీ, దీపములు వెలిగించి కార్తీక పురాణము చేసినా కూడా అతను చేసినటువంటి కర్మ ఎంత అంత ముందు చేసిన కర్మకి అతను ఫలితాన్ని అనుభవించక తప్పదు ఆ జీవాత్మ. ఇక్కడ ఇతను ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ మళ్ళీ చెడు కర్మలు చేస్తూ ఉంటే అతనికి ఏమొస్తుంది? చెడు మాత్రమే వస్తుంది. ఎలా అంటే చేస్తూ చెడు చెడు చేస్తూ ఉన్నాడు. ఏమవుతుంది? మళ్ళీ చెడియే వస్తుంది. ఇది అవునా కాదా? అతనికి ఒక రోగం వచ్చింది. వైద్యుడు చెప్తున్నాడు, నువ్వు ఈ పదార్థాలను స్వీకరించవద్దు, మందులు వాడు అని ఔషధములు వాడమని చెప్తున్నాడు. వైద్యుడు ఇచ్చినటువంటి ఔషధములు తీసుకుంటూ మరియు కూడని పదార్థాలు తింటూ ఉన్నాడు అనుకోండి, అతనికి ఏ విధంగా రోగము నయమవుతుందండి? వైద్యుడు మందులు ఇచ్చినాడు, నాకు రోగం నయమైపోతుంది అంటే నయమవుతుందా? అవ్వదు కదా. ఇది కూడా పూజా విధానము కూడా ఎప్పుడూ కూడా పరమాత్మని నిరాకార స్వరూపంతో మౌనముగా ధ్యానము చేసిన ఎడల ఆ జీవాత్మ ఒక పరిపక్వ స్థితికి చేరుకుంది అంటారు. దీపాలు పెడుతూ, పూజలు చేస్తూ, అలంకారాలు చేస్తూ, స్వరూపాలని పెట్టుకొని పెద్ద పెద్దగా చేస్తూ ఉన్నారనుకోండి, అది ఆడంబర పూజా విధానం అవుతుంది. వారు తమో గుణంతో రజోగుణంతోనే పూజ చేస్తున్నారు. అక్కడ శుద్ధ సాత్విక సాత్వికత సంపూర్ణ జ్ఞానము అనున్నది లేదు అనున్నది పరమ సత్యము. వారు ఏ విధంగా అలంకరణ చేసుకుంటున్నారో భగవంతునికి ఆ పరాశక్తి కూడా అటువంటి అలంకరణ చేస్తూ ఉన్నారే. ఇదంతా అవసరమా? ఇదంతా అవసరమా అంటే ఆ జీవాత్మ పరిపక్వ స్థితికి చేరుకున్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలను చెయ్యదు. అందుకునే సత్యాన్ని తెలుసుకుంటాను అని అంటారు అందరూ. అంటే మనలో అంతర్గతంగానే ఏమి ఉన్నదో గ్రహించిన వారే సత్యము గ్రహించారు. దేవుడి యొక్క ఉనికిని తెలుసుకున్నాను అంటే దేవుని యొక్క ఉనికి ఎక్కడ ఉన్నది అని ప్రశ్నిస్తారు. భగవంతుని యొక్క ఉనికి ఎక్కడ ఉన్నది అని అంటే ఇక్కడ ఒక దానవుడు అంటాడు, హరి ఎక్కడ ఉన్నాడు అని. అప్పుడు స్తంభములో చూపిస్తాడు ప్రహ్లాదుడు. అతని యొక్క భక్తి అంటే పరమాత్మ సర్వాంతర్యామి అను విషయమును అతను చిన్న వయసులో తెలుసుకొని ఆ విషయమునే పరమసత్యముగా భావన చేసినటువంటి వాడు త్రికరణ శుద్ధిగా నమ్మి ఉన్నాడు. కాబట్టి పరమాత్మ నిరాకారుడు అనున్నది పరమ సత్యము అని నిరూపించినాడు. అంటే పరమాత్మ నిరాకారము లేనటువంటి వాడు, హరి సర్వాంతర్యామి, అన్ని చోట్ల కూడా వ్యాపించి ఉన్నాడు. సాలగ్రామ రూపంలో ఉన్నాడు, వృక్ష రూపంలో ఉన్నాడు. ఆ విషయాన్ని గ్రహించాలి. నీలో ఉన్నటువంటి ఆ జీవాత్మ ప్రకాశింపచేస్తున్నటువంటి వాడు కూడా పరమాత్మే. ఇదే జీవాత్మని నేను ఎల్లకాలము ఉండాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నావు, కానీ నీలోనే పరమాత్మ ఉన్నాడు. కానీ నీలో ఉన్న జీవాత్మని దేహాన్ని వదిలివేస్తూ ఉంది జీవాత్మ అంటూ ఎంతో బాధపడుతుంది అంటారు.
జీవాత్మ దేహాన్ని వదిలివేస్తున్నప్పుడు బాధపడదు. ఎందువల్ల అంటే ఈ దేహం అనేది కుంగి కృషించిపోయి ఈ దేహంలో ఎన్నో బాధలు అనుభవిస్తున్నటువంటి జీవాత్మ తిరిగి దేహాన్ని తొందరగా కోరుకోదు. శుద్ధ సాత్విక సాత్విక గుణములు ఉన్నటువంటి జీవాత్మ, రజోగుణ తమో గుణముల జీవాత్మ మరియు దేహాన్ని ఇంద్రియ వ్యామోహాలను దేహం మీద మోహంతో ఉంటుందే ఆ జీవాత్మ మాత్రమే ఈ దేహం మీద మోహముతో త్వరగా జన్మ కోరుకుంటుంది. అంటే పరమాత్మ చెంతన ఉండాలి అని కోరుకుంటే జన్మ రాదు కదా. అంటే ఇప్పుడు జన్మ తీసుకున్నాడు, కానీ ఇది శాశ్వతమా? ఒక 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, మళ్ళీ అంతమవుతుంది, మళ్ళీ జన్మ. అంటే ఎందుకు ఇది అసలు లేకుండా ఉంటేనే నయం కదా అనే భావన కలిగి ఉంటాయి కొన్ని జీవాత్మలు. కాబట్టి అతని యొక్క కర్మని అనుభవించడానికి ఆ దేహముని ఇచ్చినాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త విషయాలతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ నమస్కారం అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి.